అందరికీ నమస్కారం అండి. Hindu devotional కి స్వాగతం. రామాయణం ఎవరు రాశారు అంటే వాల్మీకి మహర్షి అని చెప్తారు. అయితే శ్రీరాముడి పరమభక్తులు హనుమంతుడు కూడా రామాయణం రాశాడట. కానీ అది వెలుగులోకి రాలేదు. ఎందుకో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. రామాయణం ఎన్నిసార్లు చదివినా చదవాలనిపించే అద్భుతమైన కావ్యం. భారతీయ ఇతిహాసాల్లో ఆది కావ్యంగా చెబుతారు. రామాయణాన్ని ఎవరు రచించారు అనగానే తడుముకోకుండా టక్కున వాల్మీకి మహర్షి అని చెప్పేస్తారు. వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో సీతారాముల గురించి చక్కగా వర్ణించారు. కొడుకుగా, భర్తగా, రాజుగా, సాధారణ మానవుడిగా శ్రీరాముడు ప్రవర్తించిన విధి విధానాల గురించి రామాయణంలో చక్కగా చెప్పారు. రామాయణాన్ని వాల్మీకి మహర్షి మాత్రమే కాదు, శ్రీరాముడి పరమభక్తుడైన ఆంజనేయుడు కూడా రచించాడనే విషయం చాలా తక్కువ మందికే తెలుసు. శ్రీరాముడు రావణునితో యుద్ధం గెలిచిన తరువాత హనుమంతుడు ఒక పర్వతానికి వెళ్ళి తన గోళ్లతో రామాయణం రాయడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న వాల్మీకి హనుమంతుడిని దాని గురించి అడిగాడు. హనుమంతుడు వెంటనే వాల్మీకి మహర్షిని తన భుజాలపై ఎక్కించుకుని అతను రాసిన రామాయణాన్ని చూపించి ఎలా ఉందో చెప్పమని మహర్షి అభిప్రాయాన్ని అడిగాడు. అప్పుడు వాల్మీకి కళ్ళ నిండా నీళ్లతో అద్భుతంగా ఉంది, చాలా పరిపూర్ణమైనదని అన్నాడు. అలాగే ఇక నా రామాయణం గురించి ఎవరు పట్టించుకుంటారని అన్నాడట. ఇది విన్న హనుమంతుడు మరో ఆలోచన లేకుండా తన రాసిన రామాయణాన్ని నాశనం చేశాడు. అలా హనుమంతుడు రాసిన రామాయణం వెలుగులోకి రాకుండానే నాశనం అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.